ఇప్పుడు వేస్తారు ఎముకలంటే ఇరగబడి చేస్తే మా వాళ్ళ ఎముకలంతా పొడుము పొడుము అయిపోయినాయి. అది ఇది.
హాయ్ చెప్పు పండు, హాయ్ చెప్పు. ఇదిగోండి, ఇదేనండి మా తమ్ముడు ఈరోజు ఊడుపు అయితే ఊడుతున్నాడు. ఇదిగోండి ఆ తాడి చెట్ల కాడ నుండి, అదిగోండి ఆ యాప చెట్ల కాడకి. ముందాలుగా కట్టలాలు గిసిరేలా తర్వాత ఊడవాలా బాపా?
తర్వాత నడు మరి మళ్ళీ తెస్తా.
కట్టేసమ్మ దానికి మెలిదిప్పు. ఆ తోటమూడైన ఈ అమ్మ తోటమూడు కర్ర కర్ర చుట్టూ మనకి ఇక్కడ మధ్యాహ్నం అయిపోద్ది. నమ్మిటేసిరా అయ్యాళ్ళకి చెడి అతను కట్టలు కావాలి.
బాపా వాళ్ళు ఏంటి చేస్తున్నారు కర్రలతో?
షేడీలు.
అంటే ఏంటి?
ఈ ఉడుపు చేలోను షేడీలు వేస్తారు, మందు వేసుకుంటానికి గట్రా బాగుంటుంది అని షేడీలు వేస్తున్నారండి.
ఆహా, చేడీలు వేస్తున్నారంట.
ఉడుపు చేలోను షేడీలు మందు వేసుకుంటానికే బాగుంటుంది అని, ఖాళీగా ఉంటుందని షేడీలు వేస్తున్నారండి.
ఈ అమ్మని కర్రీ ఇలాగే పట్టేసి.
తమ్ముడు దా.
అమ్మాయి బావా.
ఆ? పెట్టాను అయ్యి. దాన్ని ఇంకా వెళ్తున్నారా? వేసేసాడు మంచి తర్వాత వేస్తాడు.
మరి పాము చక్కగా మళ్ళీ మళ్ళీ ఆ మళ్ళీ కావాలిగా.
మాట్లాడతావా? గొట్టేపి.
ఇది నేను సేడి వేస్తాను ఇక్కడ.
ఎంత పిల్ల వేసుకొస్తుంది కదా. ఆ పిల్ల వేసుకొచ్చేసి కదా ఇంకా ఎందుకు?
ఆ పెద్ద వేస్తే బాగుంటుంది కదా.
ఏంటిది? బొర్రె.
అలా పట్టే టేప్ చేసుకోకూడదు.
ఎలా దిగి కర్ర
ఓలమ్మో, కొత్తగా ఊరు బాగా వచ్చింది కదా, మాకంటే వస్తలేదు కానీ కుమారం రోజు రావచ్చురా. ఊడుపు రాక ఏడవలేక అయ్యా ఏడవలేక.
అయ్యా మరి దాన్ని ఏదో ఒకటి అంటం కోసం అది.
నడు ఆపరేషన్ కదా.
ఎవడన్నా నన్ను కొలుచుకునేవాడు ఉంటే వెళ్ళొచ్చు. తీయమ్మా.
ఉండు ఉండు ఉండు. రత పూడిసేది తీస్తున్నాను.
బాగా. పట్టుకోవాలి ఇది, పట్టుకోవాలి. నన్ను ఎత్తుంది చూడు.
మీ తమ్ముడు కూడా తీయమ్మా.
ఊడుపుకి వచ్చారు, వెళ్తున్నారు, ఈ టయాన్ని పనిలోకి వెళ్తున్నారు అని.
రైతుని
ఎక్కడ నువ్వు ఏమన్నా వాడు చూపించమని చూపిస్తున్నావు లేదా?
ఇప్పుడు బాగా వస్తుంది అక్క. ఇప్పుడు దాకా లేదు ఈడియో. తమ్ముడు అదిగో అదిగో తమ్ముడు కేకే.
నువ్వే నాకు నీ గొడవే చెప్తున్నా.
<laughs>
అయిపోయింది, నాకు ఆలస్యం అయిపోతుంది అనుకోకుండా అన్నాను.
చక్కగా కుట్టి మనకు వస్తుంటా.
ఈరోజు అయితే చప్రాయం గూడెం అయితే కార్యం ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. శుభలక్ష్మి, నేను, అలాగే మా వదిన గారు, మా అమ్మ, మా నాన్న, మా మాయ, మా అత్తయ్య, మేమందరం అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. అలాగే మా యాదవాళ్ళ నుంచి అయితే చాలా చాలామంది అయితే చప్రాయగూడెం ఫంక్షన్కి అయితే వచ్చామండి యాదవాళ్ళ నుంచి. ఇక్కడ మా యాదవాళ్ళ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు కదండి.
ఇక్కడైతే మా అమ్మ, మా నాన్న, నేను, ఇంకా వచ్చిన వాళ్ళు అయితే ఆరుగురండి. ఇంకా చాలామంది చుట్టాలు అయితే వచ్చారండి. ఫంక్షన్ కాడ అయితే మనకి బిర్యానీ, చికెను, మటను, పన్నీర్ కూర, అలాగే మనకి బోటి కూర, బూరు, సాంబారి, పచ్చడి, కొత్తిమీర పచ్చడి, ఇవన్నీ వెరైటీస్ అన్నీ వేశారండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీని. అందరం అయితే భోంచేసి సరదాగా అయితే మాట్లాడుకుంటున్నామండి మేము అందరం అయితే.